వచ్చాడు జాన్.
అయ్యో మరిది గారా, రండి రండి. ఏంటి చాలా రోజులుగా ఈ పక్కే రాలేదు?
ఆ అత్త ఇట్లా పట్టి పెట్టుకున్నారు, ఇప్పుడే వదిలేశారు.
ఆ
ఏంట్రా గొడవ?
ఏం లేదు, ఎంత తాగినా ఎక్కనంటుంది, దొంగ సరుకు కలిపేసింది.
చీపురు పుల్లతో నీకే ఎక్కలేదా? ఇలా చూడు అత్తయ్య, ప్రజల్ని మోసం చెయ్యి, క్షమించచ్చు, కానీ తాగుబోతులు మాత్రం మోసం చేయకు.
ఆ
ఎలా బామ్మర్ది?
ఏది చెప్పినా కరెక్ట్ అప్పా, కిల్లాడివే.
ఈ పక్కకి రా, నొక్కుతాను ఒక నొక్కు.
అత్త ఆ బాటిల్ తీ.
ఇదా?
బామ్మర్దే, ఇందులో పావు వంతు ఒరిజినల్ సారాయి, మిగతా అంతా లోకల్ సారాయి. ఇది పట్టుకో అత్త, ఆ బాటిల్ తీ. ఇందులో నూటికి ముప్పై ఆరు పర్సెంటే ఒరిజినల్ సారాయి, మిగతాదంతా అత్తయ్య చేతి చలవ. బామ్మర్ది ఇదిగో పట్టుకో. ఏంటి బామ్మర్ది, వెళ్దామా?
రే కూర్చోరా. నువ్వు రుచి చూసిన లక్షణం చాలుగానే మూడు బాటిల్స్ తాగావుగా, వాటికి డబ్బులు ఇచ్చిపో.
నువ్వు మర్యాదగా సరికి చుంటే నేను మర్యాదగా డబ్బిచ్చినవాడిని, కానీ నువ్వు కల్తీ చేసావు. అందుకని నువ్వేం చేస్తావు అంటే వీళ్ళ దగ్గర తీసుకున్న డబ్బుని తిరిగి ఇచ్చేసాయి.
కరెక్ట్గా
కరెక్టా?
ఆ ఈ తాగినోళ్ళు నాకు ఇచ్చిన డబ్బులు మళ్ళీ నేను తిరిగి ఇయ్యాలా?
చెప్పావు.
ఆ ఇస్తాను ఇస్తాను. గుండు బాయా. అయ్యయ్యో
అయ్యో, ఇంకోటి ఇచ్చే. అది అది అది.
రేయ్
అయ్యో అయ్యో, నాకేం తెలీదు. అంత వాడే వాడే. కొట్టు కొట్టు కొట్టు.
మాట మాటికి పార్టీ మారుస్తావా? రే గుండు బాయని కొట్టి తరిమేస్తావా? రే నా దగ్గరికి రారా.
అయ్యో, నేను నిన్ను తట్టుకోలేను అత్తయ్య.
ఆ ఎంత సామాన్ నాశనం చేసావా? రేయ్ రారా, మర్యాదగా డబ్బులు ఇచ్చిపోరా.
డబ్బా?
ఇవ్వరా?
ఏ జాన్, నీకోసం ఎక్కడైనా వెతకాలి. ఏమిటి గొడవ?
ఏం లేదంతా ఊరికే నేను అత్తయ్య జాలీగా.
ఆ జాలి అంట. నోర్మీరా, నా కొట్టంతా నాశనం చేశాడు. నూట యాభై రూపాయలు ఇచ్చి ఈయన తీసుకుపో.
నూట యాభై రూపాయల? ఎందుకురా నువ్వు ఇలా చేస్తున్నావు?
రేపొస్తావా?
అబ్బా నిజమా?
రావాలి.
ఇదిగో ఒళ్ళు జాగ్రత్తగా చూసుకో.
రారా.
రేపు రావాలి, మర్చిపోక.
జాన్, నీకిష్టమని సొరచేప పులుసు చేశాను.
సొరచేప? అయ్యో, తాగింది దిగిపోయింది.
ఏమంటున్నావు?
లేదు, ఎప్పుడు వచ్చేవాడిని అన్న. అత నువ్వు వెళ్తూ ఉండు, నేను వస్తా.
మళ్ళీ మళ్ళీ గొడవలు పడకుండా తొందరగా వచ్చేయ్.
లేదా తను వెళతా. ఏం మావా హఠాత్తుగా వచ్చావు?
మావా, ఓ అద్భుతమైన వేట. ఇవాళ రాత్రి మనం వైజాగ్ వెళ్ళాలి.
మనం వైజాగ్?
ఆ, ఇక్కడ చూడు.
గోపాల్ హత్యలో కోటీశ్వరుడికి సంబంధమా? దీనికి మనం వైజాగ్ వెళ్ళడానికి ఏం సంబంధం
ఉంది, రా చెప్తాను.
పదా. న్యాయమూర్తి గారు, నేను ఆ రోజు కోర్టులో నడుచుకున్న విధానానికి నేను సిగ్గుపడుతున్నాను. నేను అలా నడుచుకోవడానికి ఒక కారణం ఉంది. దయచేసి మీరు అది వినాలి. ఇరవై ఐదు సంవత్సరాలకు ముందు ఈ నాగభూషణం నన్ను పొడిచి పొడిచి చంపాడు. నేను చనిపోయింది వీడికి తెలుసు, కానీ మళ్ళీ పుట్టానంటే వీడు నమ్మలేదు. నేనే అలెక్స్ కుమార్ అని తెలిసిన వెంటనే ఈ హత్య చేసి ఆ నింద నా మీద మోపాడు. అటువంటి పరమ హంతకుడు ఎదురుగా నించుంటే ఎవడు మాత్రం ఏమీ చేయకుండా ఉండగలడు?
మిస్టర్ అరుణ్, మీరే అలెక్స్ కుమార్ అనుకుంటున్నారా?
Yes your honour, I'm Alex Kumar. No no no. నువ్వు Alex Kumar. No, hold it you blackguard. Excuse me your honour. Your honour, నా పేరు అలెక్స్ కుమార్. ఈ కేసుకి నా పేరు కూడా జోడించి ఉండడం వల్ల నన్ను ఒక సాక్షిగా అనుమతించాలి.
ఈయన ఈ కేసులో ఒక ముఖ్యమైన సాక్షి కనుక ఈయన్ని ఈ కోర్టులో సాక్షిగా అనుమతిస్తున్నారు.
Thank you your honour.
దేవుడి మీద ప్రమాణం చేసి.
దేవుడి మీద ప్రమాణం చేసి అంత నిజమే చెప్తాను, నిజం తప్ప అబద్ధం చెప్పను. Your honour, వీడు అలెక్స్ కుమార్ కాదు, కాడానికి అవకాశం లేదు. అలెక్స్ కుమార్ హత్య చేయబడి ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యింది. ఇప్పుడు నీ వయసు ఎంతరా నాన్న? మర్యాదగా మాట్లాడు.
ఈయన నేరారోపణకి మీ జవాబేంటి?
My lord, strict గా ఉన్న పోలీస్ ఆఫీసర్ అయిన నన్ను నా శత్రువులు చావకొట్టి నేను చనిపోయాననుకుని సముద్రంలోకి విసిరి పారేశారు. దెబ్బలు తగిలి స్పృహ లేకుండా సముద్రంలో పడిపోయిన నన్ను దైవాధీనంగా శ్రీలంకకు చెందిన జాలర్లు ఇన్నేళ్లుగా నాకు ఆదరణిచ్చి నన్ను కాపాడుతూ వచ్చారు.
అయితే ఇంతకాలం మీరు శ్రీలంకలోనే ఉన్నారా?
ఎస్ your honour, ఇది నా శ్రీలంక పాస్పోర్ట్.
హత్యానేరం మోపబడ్డ అరుణ్ తాను అలెక్స్ కుమార్ పునర్జన్మ అంటున్నారు. తనని సాక్షిగా తీసుకోమని వచ్చిన ఈయన నేనే అలెక్స్ కుమార్ అని అంటున్నారు. అలెక్స్ కుమార్ ఒక పోలీస్ అధికారిగా జీవించారు కాబట్టి వీరి వేలి ముద్రలు తీసుకొని డిపార్ట్మెంట్లో ఉన్న అలెక్స్ కుమార్ యొక్క వేలి ముద్రతో సరిపోల్చి రిపోర్ట్ సబ్మిట్ చేయమని కోరుతున్నాను. Now the court is adjourned.
Bhushan, నేను ఫ్రాడ్ని, నువ్వని పక్కా జెంట్లమనివి, ఒట్టేసి చెప్తానా కదూ? అడిగిన డబ్బుని చక్కగా ఒళ్ళోకి ఎలా ఇసిరి పారేస్తున్నాడో చూడు, నచ్చాడు.
ఏం మావా, నాటకం అంతా పూర్తయింది కదా? ఆ? ఇంకా ఎందుకు ఈ వేషం? ఆ? అలెక్స్ అవతారాన్ని తీసి పారేయ్.
తీసేస్తా. ఏంటి భూషణ్, సూపర్ గా మన్మధులా లేను?
అది సరే జాన్, కోర్టులో అలెక్స్ వేలిముద్రలు ఖచ్చితంగా వేసావే, అదెలాగా?
ఇదంతా బచ్చా పని బామర్ది, చెప్పు నాయనా. మన గురించి తెలియదు దీనికి. దీనికన్నా ఎన్నో పెద్ద పెద్ద ఫ్రాడ్ పనులన్నీ చేసాం. దిష్ట చాలా ఉంటుంది భూషణం.
అవును.
ఇప్పుడు నేనే ఒక హత్య చేసి ఆ కత్తి మీద నీ వేలిముద్రలు వేసి నువ్వే హత్య చేశావు లోపలికి పంపించనా? దిగులు పడకు, నెక్స్ట్ అవర్ లో నిన్ను నేను బయటికి తీసుకురాగలను.
అది సరే, ఈ విద్యలన్నీ నువ్వు ఎలా నేర్చుకున్నావు?
ఏం చేయడం భూషణు, ఉద్యోగాలు దొరకడం చాలా కష్టంగా ఉంది, అందుకని ఈ పని నేర్చుకున్నాను.
<laughs> నువ్వు భలే కిల్లాడివయ్యా. ఏనుగునే బొమ్మలా చేసి నీ సంకలో పెట్టుకున్నా పెట్టుకోగలవు. నా భయం ఏమిటంటే చచ్చిపోయినటువంటి అలెక్స్ వేలి ముద్రలు పరిశీలించి చూశాక ఏమైనా తేడాలు వస్తే?
దిగులు పడకు భూషణ్, చనిపోయిన అలెక్స్ కుమారే నేరుగా వచ్చి వేలిముద్రలు వేస్తే వాడే ఫ్రాడ్ అని మెడపట్టుకుని బయటికి గెంటేస్తారు.
ఆహా, మా మామ అంత ఖచ్చితంగా చేస్తాడు.
ఆ అవన్నీ తెలియకుండా ఈయన పెద్ద మనిషి అయ్యాడు. రామా,
ఆ వేలి ముద్రలు ఎలా సెటప్ చేశావు అది మాత్రం చెప్పు, లేదంటే నా తల బద్దలవుతుంది.
నేను చెప్తేనే నీ తల బద్దలవుతుంది అనుకున్నాను. సరే అడుగుతున్నావు చూడు.
అరే, సరైన సమయానికి ప్రమాదం నుంచి నన్ను కాపాడవే అనుకున్నాను, కానీ నువ్వు ప్రమాదకరమైన వ్యక్తివే. <laughs>
భోంచే బాబు.
చాలు చాలు.
నా చేతి వంట తిని ఎన్ని రోజులైంది.
మళ్ళీ మనం అంతా కలిసి ఇలా ఒకటిగా భోంచేస్తామని నేను ఊహించనే లేదు.
నా దగ్గర నుంచి ముగ్గురిని దూరం చేసిన దేవుడు నీ ఒక్కడినైనా మిగిల్చాడురా. నువ్వు నా నుంచి దూరం అయిపోతావేమోనని తలుచుకుంటే నాకు చాలా బాధగా ఉందిరా.
నేను పైకోటికి జామీన్ కోసం అప్పీల్ చేశాను కదమ్మా, ఏం భయపడకు, భోంచేయి.